eroju devuni vagdanam, ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనాస్పదము, ఆయన నాకు రక్షణాధారమాయెను. యెషయా పన్నెండవ అధ్యాయం రెండవ వచనం. మనందరి రక్షణకు ఆధారభూతుడు, కారణము దేవుడే. జగత్పునాది వేయకముందే మన గురించి ఎరిగిన దేవుడు, మన రక్షణ గురించి ప్రణాళిక రచించిన దేవుడు, మనందరి మీద ఎంతో గొప్ప ప్రేమ కలిగి మనందరము నశించిపోకుండా యేసుక్రీస్తు ప్రభువు వారి రక్షణ కార్యము ద్వారా మనల్నందరినీ రక్షించుకున్న దేవుడు, మన రక్షణకు కారణభూతుడు దేవుడు. అటువంటి దేవుడు మనకు తండ్రిగా, రక్షకునిగా, మన కాపరిగా మనతో ఉన్నప్పుడు మనం దేనికి భయపడనక్కర్లేదు, భయపడాల్సిన పని లేదు. కీర్తనాకారుడు ఇక్కడ అదే అంటున్నాడు, నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. మనము భయపడక్కర్లేదు. మనము ఆయన మీద దృఢమైన నమ్మకంతో ఆయన మన రక్షకుడని, ఆయనే మన బలమని, ఆయనే మన రక్షణాధారమని విశ్వసించి ఆయనను నమ్ముకుని ఆయన చిత్తం ప్రకారం జీవించినప్పుడు మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఒకసారి ఆలోచించుకోండి, మీ జీవితంలో ఈ సమయంలో దేని గురించి అయినా భయపడుతున్నారా? అది ఏదైనా కానీ, కుటుంబ విషయంలో అవ్వచ్చు, ఆర్థిక సంబంధమైన విషయంలో అవ్వచ్చు, ఆరోగ్య విషయంలో అవ్వచ్చు, ఉద్యోగ సంబంధమైన విషయంలో అవ్వచ్చు, లేకపోతే చదువుకు సంబంధించిన విషయమైనా అవ్వచ్చు. ఏ విషయమైనా కానీ దేనికి భయపడనక్కర్లేదు. మనం వాటన్నిటినీ కూడా దేవుని యొద్దకు తీసుకొచ్చి ఆయనను నమ్ముకొని ఆయనకి అప్పగించి ఆయనే మనకి బలము అని మనం విశ్వసించినప్పుడు మనం ఆయన దగ్గర నుంచి ధైర్యం పొందుకుంటాం. దేవుడు మనతో ఉన్నాడు అనే ధైర్యం మనకు వస్తుంది. ఎటువంటి కష్టమైన నష్టమైన పరిస్థితిలో కూడా దేవుని సన్నిధి మనతో పాటు ఉన్నప్పుడు ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొని దాని నుంచి బయటపడగలం. రండి, ఈరోజే దేవుని యొద్దకు రండి. దేవుడే మన బలము, మన రక్షణ ఆధారము. ఆయనే మనల్ని మన జీవితంలో ఉన్న కష్టాల నుంచి విడుదల చేసి మన జీవితంలో కీర్తనాస్పదమును, రక్షణానందమును ఆయన కలుగజేస్తారు. దేవుని యొద్దకు వచ్చి సమస్తము ఆయనకే అర్పించుకుందాం. ప్రార్థన. సర్వసృష్టికర్త, సర్వాధిపతి, సార్వభౌముడవు, సత్యస్వరూపి, మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు. ప్రభువా, ఈరోజు మీ వాక్యం ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు ప్రభువా. అవును ప్రభువా, ఈరోజు మేము చదువుకున్న ఈ వచనంలో మీరు చెబుతున్నట్లు మీరే మా రక్షణకు కారణభూతుడు, మీరే మా బలము, మీరే నా మా రక్షణ ఆధారము దేవా. అవును ప్రభువా, మీరు సంకల్పించకపోతే మాకు రక్షణే లేదు. మీరు సంకల్పించి జగత్పునాది వేయకముందే మమ్మల్ని ఎరిగి మా కోసం, మా రక్షణ కోసం సిలువ పైన రక్షణ కార్యాన్ని చేశారు. యేసుక్రీస్తు ప్రభు చేసిన ఆ కార్యము వలన మేమందరము రక్షణ పొందుకున్నాం. దానిని బట్టి మీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. దేవా, మేము దానికి అర్హులము కాదు, అయినా సరే మీ యొక్క కృపను బట్టి, ప్రేమను బట్టి మమ్మల్ని రక్షించుకున్నారు. దేవా, మీరు మా జీవితంలో ప్రసాదించిన రక్షణను మేము వృధా చేయకుండా మిమ్మల్ని విశ్వసించి, మిమ్మల్ని ప్రతి విషయంలో నమ్ముకుని, మీరే మా బలము అని బలంగా విశ్వసించి దానిని బట్టి మేము జీవించేలాగా మీరు మమ్మల్ని నడిపించండి. మీరు మాకు తోడై ఉన్నప్పుడు మేము దేనికి భయపడనక్కర్లేదు అనే విశ్వాసాన్ని మాకు కలుగజేయండి. చాలాసార్లు మేము భయానికి లొంగిపోయి మిమ్మల్ని విడిచిపెట్టేశాం. దానిని బట్టి మమ్మల్ని క్షమించండి ప్రభువా. పరిశుద్ధాత్మదేవ, మీరే మమ్మల్ని వాక్యము వైపుకు నడిపించండి. వాక్యం ప్రకారం జీవించేలాగా మమ్మల్ని తీర్చిదిద్దండి. సువార్త కోసం, రాజ్యం కోసం మేము పనిచేసేలాగా మా జీవితంలో పరిస్థితులను మీరే సిద్ధపరచండి. అవును ప్రభువా, మా జీవితాల్లో ఇంకా రక్షణ గురించి, దేవుని గురించి, ప్రభువు గురించి తెలియని వారు చాలామంది ఉన్నారు ప్రభువా. వారందరూ కూడా మిమ్మల్ని నమ్ముకొని రక్షణ ఆనందాన్ని వారు కూడా పొందుకోవాలని మేము వారందరి కోసం ప్రార్థిస్తున్నాం ప్రభువా. మరొకసారి మా జీవితాలన్నీ మీకే అర్పించుకుంటూ మహిమా ఘనత ప్రభావములు మీరే పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్.